ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. sri lalitha sahasranama స్తోత్రంలోని 990వ నామం అభ్యాసాతిశయజ్ఞాత. మంత్రస్వరూపంలో శ్రీ అభ్యాసాతిశయజ్ఞాతాయై నమః. ఈ నామంలో అమ్మవారిని పొందే ఒక సాధనాపరమైన రహస్యాన్ని వశిన్యాది వాగ్దేవతలు మనకు అందిస్తున్నారు. ఈ నామంలో అమ్మవారు కేవలం అభ్యాసము వలన మాత్రమే తెలియజేయబడతారు అని మనకు తెలియజేయబడుతోంది. అంటే అమ్మవారి యొక్క సాధన నిరంతరం చేయవలసి ఉంటుంది అని ఈ నామం మనకు తెలియచేస్తుంది. ఈ నామం యొక్క అర్థాన్ని ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. అమ్మవారి యొక్క నామాన్ని కానీ లేదా మంత్రాన్ని కానీ 1,00,000 జపం చేశాం అనుకోండి, దానిలో కొంత భాగాన్ని మరలా జపించమంటారు గురువుగారు. ఆ తర్వాత పురశ్చరణలో మరలా జపించమంటారు. తర్వాత ఆ మంత్రంతో హోమం చేయమంటారు. అంటే మంత్రం 1,00,000 సార్లు జపం చేసినా మరలా మరలా ఆ మంత్రాన్ని మననం చేస్తూనే ఉండమంటారు మన గురువుగారు. మనం ఎంతగా మననం చేస్తే అంతగా ఆ మంత్రం యొక్క శక్తి మనలను రక్షిస్తుంది. ఈ కలికాలంలో మనసు అనేక అసత్యాలకు, అనేక పాపాలకు అలవాటు పడి జీవుడిని పతనం వైపుగా నడిపించాలని చూస్తుంది. వీటినే కలికల్మషాలు అని అంటారు. ఈ కలికల్మషాల నుండి మన యొక్క మనసును, తద్వారా మన యొక్క సాధనను రక్షించుకోవడానికి మనకు అమ్మవారి యొక్క నిరంతర స్మరణ అవసరమై ఉంటుంది. కాబట్టి అమ్మవారిని నిరంతరం స్మరించమని, ఆమె యొక్క నామాన్ని కానీ, రూపాన్ని కానీ, మంత్రాన్ని కానీ నిరంతరం స్మరించమని, ధ్యానించమని మనకు ఈ నామంలో వశిన్యాది వాగ్దేవతలు తెలియచేస్తున్నారు. అలా స్మరించడం ద్వారా మనం ఈ కలికల్మషాల నుండి మన యొక్క మనసును రక్షించుకోగలం. అలా అభ్యాసం చేయగా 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 అమ్మవారు తన యొక్క అనుగ్రహాన్ని మనపై కురిపిస్తారు అని ఈ నామంలో వశిన్యాది వాగ్దేవతలు మనకు తెలియచేస్తున్నారు. అమ్మవారి అనుగ్రహం మనపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.